నమస్కారం. ఈరోజు మనం ధ్యాన సాధనలో ఆ, చాలామందికి ఎదురయ్యే కొన్ని అనుభవాలు, సందేహాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మనకి ఆధారమేంటంటే ఒక అనుభవజ్ఞులైన బౌద్ధ గురువు భంతేజీ సాధకులడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలు.
అవును, ఆ ప్రశ్నోత్తరాల సంకలనం ఆధారంగా.
ఇది ఊరికే ప్రశ్నలు జవాబులు కాదు. అంటే ధ్యానం చేసేటప్పుడొచ్చే సహజమైన ఇబ్బందులు, కొన్నిసార్లు ఆశ్చర్యం కలిగించే అనుభూతులు,
కొన్నిసార్లు కొంచెం తికమక పెట్టే విషయాలు కూడా.
ఖచ్చితంగా. వాటిని కొంచెం విడమర్చి ఆచరణలో మనకు ఉపయోగపడే స్పష్టత తీసుకురావడమే మన ప్రయత్నం.
మంచి ప్రయత్నం.
ఉదాహరణకు చాలామంది అంటుంటారు, కళ్ళు మూసుకుంటే ఏదో వెలుగు కనిపిస్తుందని.
ఆ ఇది చాలా సాధారణంగా వినేది.
అదేంటి? అంటే ఏకాగ్రత బాగా కుదిరిందని సూచన, నిమిత్తమంటారే అదా? లేక కళ్లమీదేదైనా లైట్ పడుతోందా?
అవును, ఇది చాలా మందికొచ్చే మొదటి సందేహాల్లో ఒకటి. దీనిపై భంతేజీ వివరణ చాలా ప్రాక్టికల్గా ఉంది.
ఏం చెప్పారు?
ఆయనేమన్నారంటే, ఆ కనిపించే వెలుగు చాలా సందర్భాల్లో అది నిమిత్తం కాకపోవచ్చు.
ఓ,
అది మనస్సులో ఉండిపోయిన ఏదైనా బలమైన జ్ఞాపకం కావచ్చు, లేదా ఉమ్, కనురెప్పల సందుల్లోంచి వచ్చే బయటి వెలుతురు కూడా కావచ్చు అంటున్నారు.
అంటే దాన్ని చూసి వెంటనే ఏదో గొప్ప స్థితికి వచ్చేశామని అనుకోకూడదన్నమాట.
ఖచ్చితంగా భ్రమపడకూడదు. అందుకే వీలైతే లైట్లు తగ్గించి చీకటి గదిలో సాధన చేయమని భంతేజీ సూచిస్తారు.
ఆ దానివల్ల బయటి వెలుతురు సమస్య ఉండదు.
అవును, భౌతిక కాంతి వల్ల వచ్చే భ్రమలు తగ్గుతాయి. ఆయన దీన్ని కసినాధ్యానంతో పోల్చారు కూడా.
కసినా అంటే?
అంటే బయట ఒక వస్తువు, ఉదాహరణకు కొవ్వొత్తి మంటనో రంగుల చక్రాన్నో చూస్తూ ఏకాగ్రత సాధించడం.
ఓ, కళ్ళు తెరిచి చేసేదా?
అవును. అయితే ఆ పద్ధతి అది అందరికీ సరిపోదు, కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు అని, అందుకే తానైతే దాన్ని అంతగా ప్రోత్సహించనని చెప్పారు. శ్వాస మీద ధ్యాస చాలా సురక్షితమైనది అని ఆయన అభిప్రాయం.
ఆసక్తికరంగా ఉంది. అంటే అనుభవాలను జాగ్రత్తగా చూసుకోవాలి తప్ప తొందరపడి నిర్ణయాలకు రాకూడదు. సరే, ఇప్పుడు ఇంకో సున్నితమైన విషయానికొద్దాం.
సరే.
ధ్యానం బాగా కుదిరినప్పుడు ఒక రకమైన ఉత్సాహం వస్తుంది కదా, ఆనందం కలుగుతుంది. దీనికి మామూలుగా కోరిక అంటామే, తృష్ణ, దానికి తేడా ఏంటి? రెండూ ఏదో చేయాలనే ప్రేరణే కదా?
నిజమే, ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది సాధకులకు ఆ తేడా తెలుసుకోవడం. కాని బంతేజీ దీని బాగా విడమరిచి చెప్పారు.
ఎలాగా?
ఆయన చెప్పిన దాని ప్రకారం ఆరోగ్యకరమైన ఉత్సాహం, పాళీలో ఛంద అంటారు, అది స్వచ్ఛమైన మనసులో పుడుతుంది, దురాశ లేకుండా.
అంటే?
అంటే విముక్తి మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా సాధన చెయ్యాలి అనే ఒక సహజమైన ప్రేరణ. బోధనల మీద, మార్గం మీద నమ్మకం పెరిగినప్పుడు వచ్చే శక్తి లాంటిది.
ఓకే, మరి తృష్ణ?
తృష్ణ వేరు. అదేదో ఒక తాత్కాలిక అనుభవం, అది సుఖమైనా సరే దానికి అతుక్కుపోయే స్వభావం.
ఆ అంటే ఇది మళ్ళీ కావాలి అని.
అవును అవును ఇది పోబోడదు, మళ్లీ రావాలి అనే ఆరాటం, దాని వెనుక భయం కూడా ఉంటాయి. ఉత్సాహం మనల్ని ముందుకు తీసుకెళ్తే తృష్ణ మనల్ని అక్కడే కట్టిపడేస్తుంది.
ఓ, అదా తేడా.
ఒకటి ఆరోగ్యకరమైన ఆధ్యాత్మిక చోదక శక్తి, రెండవది బంధనం.
చాలా ముఖ్యమైన తేడా చెప్పారు. ఆ అనుభూతి మనల్ని ముందుకు నడిపిస్తుందా లేక అక్కడే ఆపేస్తుందా అనేది గమనించుకోవాలన్నమాట.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇంకో సాధకుడి అనుభవం గురించి చూద్దాం. వారేమన్నారంటే తమకు రెండవ ధ్యానస్థితి వచ్చిందని, అంటే గాఢమైన ఏకాగ్రత.
సరే.
కాని ఆ తర్వాత విపరీతమైన భయం, బాధ కలిగాయట. ఇదెలా? ధ్యానస్థితిలో భయమెలా ఉంటుంది? మరి సాధన ఎలా చేయాలి?
ఇక్కడే భంతేజీ సమాధానం సూటిగా ఉంటుంది. కొంచెం కఠినంగా కూడా అనిపించొచ్చు.
ఏమన్నారు?
ఆయనేమన్నారంటే, మీకు భయం కలిగిందంటే మీరు అనుభవించింది రెండవ ధ్యాన కానే కాదు.
ఓ, అలాగా?
అవును, ఎందుకంటే నిజమైన ధ్యానస్థితి నిర్వచనం ప్రకారమే ఐదు అడ్డంకులు, నివారణాలు అంటారు. అంటే కోరిక, ద్వేషం, సోమరితనం, చంచలత్వం, సందేహం.
ఆ ఆ ఐదు.
అవును, అవి తాత్కాలికంగా అయినా సరే పూర్తిగా అణిగిపోతాయి.
అంటే భయం కూడా ఒక అడ్డంకే కాబట్టి అది ఉందంటే ధ్యాన రాలేదనేనా?
సరిగ్గా అదే. భయమనేది చాలా వరకు తృష్ణ నుండే వస్తుంది. ఆ అనుభవాన్ని కోల్పోతానేమో అనే భయం, ఆ స్థితి నుండి పడిపోతానేమో అనే భయం.
నిజమే.
నిజమైన ధ్యానసిద్ధి అంటేనే ఈ అడ్డంకులన్నీ తొలగిపోయిన ప్రశాంతమైన స్థితి. అందుకే భంతేజీ చెక్లిస్ట్ మెడిటేషన్ గురించి హెచ్చరించారు.
చెక్లిస్ట్ మెడిటేషన్ అదెలా ఉంటుంది?
అంటే పుస్తకాల్లో లక్షణాలు చదివి, ఆ నాకీ లక్షణముంది, సరే ఇది మొదటి ధ్యాన, ఇదిగో ఈ లక్షణముంది అంటే రెండో ధ్యాన అని టిక్కులు పెట్టుకోవడం.
హా హా అర్థమైంది.
నిజమైన అంతర్గత మార్పు లేకుండా కేవలం వర్ణనలతో పోల్చుకోవడమన్నమాట. దీనికాయన ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ఒక ఆస్ట్రేలియన్ సన్యాసిని వచ్చి అడిగారట, భంతే నేను ధ్యానా పొందానా అని.
అప్పుడు?
దానికాయన అన్నారట, అమ్మా నువ్వు నిజంగా పొంది ఉంటే నన్ను ఈ ప్రశ్న అడిగేదానివే కాదు.
హహా, ఎంత సూటిగా చెప్పారు.
అవును, ఆ అనుభవం యొక్క నిశ్చయత అలాంటిది. కలిగినప్పుడు సందేహం ఉండదు. ఊహ వేరు, అనుభూతి వేరు. ఇది చాలా కీలకం.
అంటే మనసులో అడ్డంకులు పోయాయా లేదా అన్నదే అసలు కొలమానం అన్నమాట. చాలా స్పష్టంగా ఉంది. ఇంతకుముందు కసినా ధ్యానం అన్నారు కదా, కళ్ళు తెరిచి చేసేది.
ఆ, అవును.
దాని గురించి కొంచెం వివరంగా చెప్తారా? ఎందుకని భంతేజీ దాన్ని అంతగా సిఫార్సు చెయ్యరు?
కసినా పద్ధతిలో ఎలా చేస్తారంటే, ఒక వస్తువు, మట్టితో చేసిన చక్రం, రంగుల డిస్క్ లేదా కొవ్వొత్తి మంట, దాన్ని కొంచెం దూరంలో పెట్టుకుని తదేకంగా చూస్తారు.
సరే.
దాని ప్రతిబింబం మనస్సులో బాగా స్థిరంగా, స్పష్టంగా ఏర్పడే వరకు చూసి, ఆ తర్వాత కళ్ళు మూసుకుని మనస్సులో కనిపించే ఆ మానసిక చిత్రం మీద, దాన్నే నిమిత్తమంటారు, దానిమీద ఏకాగ్రత సాధించడానికి ప్రయత్నిస్తారు.
కొంచెం కష్టంగానే అనిపిస్తుంది.
ఆ, కొన్ని ప్రాక్టికల్ ఇబ్బందులున్నాయి. ఆ వస్తువు తయారు చేసుకోవాలి, దాన్ని పెట్టుకోవడానికి చోటు చూడాలి. అన్నిటికన్నా ముఖ్యంగా బంతేజీ దృష్టిలో ఈ పద్ధతి వల్ల కొన్నిసార్లు ఊహలు, భ్రమలు పెరిగే అవకాశం ఉంది.
బలవంతంగా చిత్రాన్ని ఊహించుకునే ప్రయత్నం జరగవచ్చా?
జరగవచ్చు. అందుకే ఆయన శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతినే సురక్షితమైనదిగా, సహజమైనదిగా, అందరికీ అందుబాటులో ఉండేదిగా చెప్పారు. శ్వాస ఎప్పుడూ మనతోనే ఉంటుంది కదా.
నిజమే, దానికి ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదు.
ఏ ఏర్పాట్లు అక్కర్లేదు.
అర్థమైంది. సరే, ఇప్పుడు ఇంకొంచెం లోతైన విషయానికి వెళ్దాం. ఇక్కడే మరియు ఇప్పుడే నిబ్బానం అని అంటారు కదా?
ఆ అవును.
దానికి ఆనాపానసతి సూత్రంలో చివరి నాలుగు అభ్యాసాలుంటాయే, అనిత్యత, విరాగం, నిరోధం, పరిత్యాగం, చివరి టెట్రాడ్ అంటారు.
అవును, విపశనాకు సంబంధించినవి.
వాటికి ఇంకా అరూప ఝానాలు అని ఉన్నత స్థితులుంటాయే, అనంతాకాశం, విజ్ఞానం, శూన్యం, వీటికి సంబంధమేంటి? ఇవన్నీ ఎలా కనెక్ట్ అయ్యున్నాయి?
ఇది కొంచెం సంక్లిష్టంగా అనిపించవచ్చు, కాని భంతేజీ దీన్ని స్పష్టం చేశారు. ఇక్కడే మరియు ఇప్పుడే నిబ్బానం అంటే ఈ జీవితంలోనే సాధన ద్వారా మనం అనుభవించే తీవ్రమైన శాంతి, ఆనందం, ఉపశమనం.
అంటే అంతిమ నిబ్బానం కాదా?
కాదు, అది అంతిమ నిబ్బానం యొక్క రుచిని, దాని గొప్పతనాన్ని సూచిస్తోంది అంతే. పరిపూర్ణ నిబ్బానమంటే అన్ని సంస్కారాలు అన్నీ పూర్తిగా నశించిపోవటం.
ఓకే, మరి ఆ చివరి టెట్రాడ్?
అది ప్రధానంగా విపశ్యన ధ్యానానికి, అంటే అంతర్దృష్టికి సంబంధించింది. శ్వాసను గమనిస్తూనే దానిలోనే, దాని ద్వారానే అన్ని విషయాల అనిత్య స్వభావాన్ని, అంటే క్షణక్షణానికి మారే గుణాన్ని, వాటి పట్ల అనాసక్తిని, దుఃఖ నిరోధాన్ని, పరిత్యాగాన్ని చూడటం, అర్థం చేసుకోవటం.
ఆ.
ఈ అంతర్దృష్టి అనుభవం బలపడితే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఈ ఏకాగ్రతే మొదటి నాలుగు రూప ధ్యానాలకు దారితీస్తుంది.
మరి అరూప ఝానాలు?
అవి ఇంకా సూక్ష్మమైనవి, రూపరహితమైన మానసిక స్థితులు. వీటిని మొదటి నాలుగు రూపధ్యానాలను బాగా వశం చేసుకున్న తర్వాత మాత్రమే క్రమంగా సాధన చేసి చేరుకుంటారు.
అంటే ఒకదాని తర్వాత ఒకటి, స్కిప్ చేయడానికి లేదా?
లేదు, కుదరదు. రూపధ్యానాలను దాటివేసి నేరుగా అరూపస్థితులకు వెళ్ళలేరు. అవి ఒకదాని తరువాత ఒకటి ఎక్కాల్సిన మెట్లులాంటివి. అంటే విపశ్యన అంతర్దృష్టి మరియు సమాధి ఏకాగ్రత ధ్యానాలు రెండూ కలిసే వెళ్తాయి.
అంటే విపశ్యనా సాధన ఏకాగ్రతకు పునాది వేస్తుంది. ఆ ధ్యానస్థితిలోని ఏకాగ్రత మళ్లీ విపశ్యనాను లోతుగా అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
సరిగ్గా చెప్పారు.
ఒకదానికొకటి బలాన్నిస్తాయి.
చాలా బావుంది సమన్వయం. సరే, ఇంకో ప్రశ్న. ఎవరికైనా బౌద్ధధర్మం గురించి, ఈ సిద్ధాంతాల గురించి ఏమీ తెలియదనుకుందాం.
సరే.
కేవలం శ్వాస మీద మనస్సు పెట్టి ఏకాగ్రత సాధించడం ద్వారా వాళ్ళు ధ్యానస్థితిని పొందగలరా?
దీనికి భంతేజీ చాలా స్పష్టంగా చెప్పారు. ఖచ్చితంగా పొందగలరు.
అవునా?
ధమ్మజ్ఞానం లేకున్నా?
అవును, కేవలం ఏకాగ్రత అభ్యాసం ద్వారా, అంటే శమథ సాధన ద్వారా ధ్యానస్థితిని చేరడం సాధ్యమే. చరిత్రలో కూడా ఉంది కదా, బుద్ధుడు జ్ఞానోదయం పొందకముందు ఆయన గురువులు
ఆళార కాలాముడు, ఉద్దకరామపుత్రుడు. అవును, వాళ్ళు కూడా ధమ్మజ్ఞానం లేకుండానే ఉన్నతమైన ధ్యానస్థితులు, అరూప సమాపత్తులు సాధించారు.
మరి అప్పుడు దానికి బుద్ధుడు చెప్పిన మార్గానికి తేడా ఏంటి?
తేడా ఉంది. భంతేజీ ప్రకారం అలా ధమ్మజ్ఞానం, ముఖ్యంగా స్మృతి అంటే ఎరుక, జాగరూకత అనే పునాది లేకుండా సాధించిన ఏకాగ్రత, అది బౌద్ధ మార్గంలో చెప్పే సమ్మ సమాధి, సమ్మా సమాధి సరియైన ఏకాగ్రత కాదు.
ఎందుకు కాదు?
ఎందుకంటే సమ్మ సమాధి అనేది అష్టాంగ మార్గంలో ఒక భాగం. అదే విముక్తికి దారితీస్తుంది. కేవలం ఏకాగ్రత వల్ల లౌకిక ప్రయోజనాలుండొచ్చు, మనసు శాంతించొచ్చు, కాని అది దుఃఖ విముక్తికి అవసరమైన పూర్తి మార్గం కాదు. అయినా సరే అలాంటి ఏకాగ్రత సాధన కూడా పూర్తిగా వేస్ట్ కాదని, ఏమీ చేయకపోవడం కంటే అది ఎంతో మేలు అని భంతేజీ అన్నారు. మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా.
అంటే ఏకాగ్రత ఒక ముఖ్యమైన స్టెప్, కాని దాన్ని విముక్తి వైపు నడిపించేది సరైన జ్ఞానం, స్మృతి అన్నమాట.
అవును, ఆ స్మృతే కీలకం.
చాలా ముఖ్యమైన వివరణ. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్ విషయాలకొద్దామా? చాలామందికి ముఖ్యంగా మొదట్లో కూర్చుండే నొప్పి వస్తుంది కదా, కాళ్లలో, వీపులో.
ఆ ఇది దాదాపు అందరికీ ఉండేదే.
దాన్ని ఎలా డీల్ చెయ్యాలి? ఎంతవరకు ఓర్చుకోవాలి? ఎప్పుడు కదలాలి?
దీనిపై భంతేజీ సలహా చాలా ఆచరణాత్మకంగా ఉంది. నొప్పి మొదలైనప్పుడు దాన్ని భరించగలిగినంతవరకు సహించాలి, దానిపైనే శ్రద్ధ పెట్టాలి.
శ్రద్ధ పెట్టడమా నొప్పి మీద?
అవును, దాన్ని కేవలం ఒక అనుభూతిగా, వస్తూ పోయేదిగా గమనించాలి. కొన్నిసార్లు ఆ, చాలా గట్టి సంకల్పం ఉంటే, బుద్ధుడనుకున్నట్లు నా రక్తం ఇంకినా ఎముకలు మిగిలినా కదలను లాంటి సంకల్పం ఉంటే ఆ నొప్పిని మానసికంగా దాటే శక్తి వస్తుంది. కాని ఇది అందరికీ ఎప్పుడూ అవసరం లేదు.
మరి నొప్పి బాగా ఎక్కువైతే?
ఒకవేళ నొప్పి భరించలేనంతగా ఉంటే, మనసు విపరీతంగా అల్లకల్లోలమవుతుంటే, ఈడుపొచ్చేంత బాధ, తిప్పుకునేంత బాధ ఉంటే అప్పుడు మొండిగా కూర్చోవడం వల్ల లాభం లేదు.
అప్పుడు కదలవచ్చా?
కదలవచ్చు, కాని పూర్తి స్మృతితో, నేను ఎప్పుడు నొప్పి కారణంగా కదులుతున్నాను అనే ఎరుకతో నెమ్మదిగా, జాగ్రత్తగా భంగిమ మార్చాలి. లేచి నిలబడటం లేదా కొంచెం నడక ధ్యానం చేయటం మంచిది.
నొప్పిని శత్రువులా చూడకూడదన్నమాట.
చూడకూడదు, దానితో యుద్ధం చేయకూడదు. సాధన చేస్తూ ఉంటే నెమ్మదిగా నొప్పిని సహించే శక్తి పెరుగుతుంది.
మొదట్లో ఐదు నిమిషాలు, తర్వాత పది, పదిహేను అలా పెరుగుతుంది.
శరీరం అలవాటు పడుతుందా?
శరీరం, మనస్సు రెండూ అలవాటు పడతాయి. కండరాలు బలపడతాయి. చివరికి ఎక్కువసేపు ఇబ్బంది లేకుండా కూర్చోవడం సాధ్యమవుతుంది. దీనికి కావాల్సింది సహనం, కంటిన్యూస్ ప్రాక్టీస్.
అంటే నొప్పిని కూడా సాధనలో భాగంగా చూడాలి, గమనించాలి, కాని అది మనల్ని ఓవర్పవర్ చేస్తే ఎరుకతో సర్దుబాటు చేసుకోవాలి. చాలా ఉపయోగపడుతుందిది.
అవును.
నొప్పి తర్వాత మళ్ళీ ఝానాలు, విపశ్యన, అంతర్దృష్టి సంబంధం గురించి. కొన్ని అంతర్దృష్టులు ధ్యానం లేకుండా రావచ్చన్నారు కదా?
అవును.
మరి ధ్యానాల రోలేంటప్పుడు?
బంతేజీ ఏం చెప్పారంటే, అవును, అనిత్యత, దుఃఖం, అనాత్మత లాంటి బేసిక్ ఇన్సైట్స్ రావటానికి గాఢమైన ధ్యానస్థితి కంపల్సరీ కాదు. మామూలుగా స్మృతితో గమనిస్తున్నా కొన్ని అర్థం కావచ్చు.
కాని
కానీ ఈ నిజాలను అత్యంత సూక్ష్మంగా, లోతుగా, మనల్ని పూర్తిగా మార్చేసే స్థాయిలో అనుభవించటానికి, మనస్సులోని అతి లోతైన పొరల్లోకి వెళ్ళి చూడటానికి ధ్యానస్థితిలో ఉండే ఆ తీవ్రమైన, స్థిరమైన ఏకాగ్రత చాలా అవసరం.
ఓ, ఆ డెప్త్ కోసం అనమాట.
అవును, ఆ డెప్త్, ఆ క్లారిటీ కోసం. ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందు స్మృతిని పెంచుకోవాలి. ఆ స్మృతితో ఏకాగ్రత ఝానాలు సాధించాలి. ఆ తీక్ష్ణమైన ఏకాగ్రతతో ఉన్న శక్తివంతమైన మనస్సుతో అనిత్యత, దుఃఖం, అనాత్మతలను స్పష్టంగా చూడాలి, విపశ్యన.
దానివల్ల
అలా లోతుగా చూడటం వల్లే మనస్సులోని మురికి, అంటే రాగం, ద్వేషం, మోహం లాంటివి వేళ్లతో సహా పోతాయి, శాశ్వతంగా. అప్పుడే అసలైన విముక్తి.
అర్థమైంది. అంటే ధ్యానాలు ఒక పవర్ఫుల్ మైక్రోస్కోప్ లాంటివి. మామూలుగా కనిపించని సూక్ష్మ విషయాలను విపశ్యనాతో స్పష్టంగా చూడటానికి హెల్ప్ చేస్తాయి.
సరిగ్గా చెప్పారు. చాలా చక్కని పోలిక.
ఇప్పుడు చివరిగా కొన్ని ప్రాక్టికల్ క్వశ్చన్స్, రోజువారీ జీవితంలో వచ్చేవి, సాధకులు అడిగినవి. ఇంట్లో బొద్దింకలొస్తే చంపొచ్చా? నడక ధ్యానం ఎలా చెయ్యాలి? దేనిపై దృష్టి పెట్టాలి? ఒంటరిగా ధ్యానం చేసేటప్పుడు దెయ్యాలు, భూతాలు వస్తాయేమో అని భయమేస్తే ఏం చెయ్యాలి?
వీటికి భంతేజీ చాలా ప్రాక్టికల్గా కరుణతో సమాధానాలిచ్చారు. బొద్దింకల విషయంలో ఆయన సలహా, చంపడం కన్నా అవి రాకుండా చూసుకోవడం బెటర్. పగుళ్లు మూసేయడం, ముఖ్యంగా కిచెన్ ఎప్పుడూ క్లీన్గా ఉంచడం, ఫుడ్ పార్టికల్స్ లేకుండా చూడటం.
ఆహారం లేకపోతే అవే రావని.
అవును, వాటికి తినడానికేమీ లేకపోతే అవే పోతాయి. ఒకవేళ ఉన్నా శాంతిగా వాటిని బయటకు పంపే ప్రయత్నం చేయమన్నారు. జీవహింస వీలైనంతవరకు వద్దు అనేది బౌద్ధ సూత్రం కదా.
అవును. మరి నడక ధ్యానం?
నడిచేటప్పుడు పాదాల కదలికపై పూర్తి ఎరుక ఉండాలి. ప్రతి అడుగును గమనించాలి. శ్వాసతో పాదాల కదలికను సింక్ చేసుకోవడం కూడా మంచి టెక్నిక్.
అదెలా?
ఉదాహరణకు శ్వాస పీలుస్తూ మూడడుగులు, వదులుతూ మూడడుగులు వేయడం. స్పీడ్ని బట్టి మార్చుకోవచ్చు. దీనికి మంచి స్మృతి, ఏకాగ్రత కావాలి. ఇది మనసును స్థిరంగా, ప్రశాంతంగా ఉంచుతుంది. కొందరికి గాల్లో తేలినట్లు, కలలో నడిచినట్లు అనిపిస్తుందట.
ముఖ్యమేంటంటే ఆ ప్రాసెస్ మీద పూర్తి అవేర్నెస్తో ఉండటం.
సరే, ఇక ఆ దెయ్యాల భయం సంగతేంటి?
ఆ ఆ భయాలు చాలా వరకు మన సొంత మనసులోని భయాలు, ఊహల నుండే వస్తాయని భంతేజీ అన్నారు.
మన భయాలేనా?
అవును, ధ్యానం చెయ్యాలనే మంచి ఉద్దేశంతో, మైత్రీభావనతో అందరూ బాగుండాలని కోరుకోవడం, ఆ ప్లేస్కు వెళితే ఆ భయాలు తగ్గుతాయి. ఒకవేళ అక్కడ నిజంగానే ఏవైనా అదృశ్య శక్తులు ఉన్నా సరే, అక్కడ జరిగే మంచి సాధనకు అవి సంతోషిస్తాయని భయపడక్కర్లేదని ఆయన భరోసా ఇచ్చారు.
మన మంచి సంకల్పమే మనకు రక్షణ.
ఇది చాలా ధైర్యాన్నిస్తుంది. మన ఇంటర్నల్ స్టేటే మన ఎక్స్పీరియన్స్ని ప్రభావితం చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఇక చివరి టెక్నికల్ ప్రశ్న. శ్వాస మీద ధ్యాస పెట్టేటప్పుడు శ్వాసను సరిగ్గా ఎక్కడ గమనించాలి? ముక్కు చివరనా లేక గాలి లోపలికి వెళ్లేదారిలోనా? చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది.
దీనికి భంతేజీ సూచన చాలా సింపుల్, సహజంగా ఉంది. శ్వాస లోపలికి వస్తున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు అది ఎక్కడైతే మనకు బాగా స్పష్టంగా తెలుస్తోందో ఆ చోట ఆ ఫీలింగ్ని ఉన్నది ఉన్నట్లుగా గమనించాలి.
ఎక్కడ స్పష్టంగా తెలిస్తే అక్కడ.
అవును, కొందరికి ముక్కు చివర గాలి తగలడం బాగా తెలియచ్చు, ఇంకొందరికి పై పెదవి మీద, మరికొందరికి గాలి లోపలికి బయటికి వెళ్లే మొత్తం ప్రాసెస్ తెలియొచ్చు. ఏదో ఒక పాయింట్ మీద బలవంతంగా కాన్సంట్రేట్ చేయాల్సిన పని లేదు.
సహజంగా గమనించడమేనా?
అంతే. శ్వాస యొక్క సహజమైన ఫ్లోని, అది జరుగుతున్న తీరుని మనం ఏమీ మార్చకుండా జస్ట్ సాక్షిగా గమనించడం. మొత్తం శ్వాస ప్రక్రియపై ఒక న్యాచురల్ అవేర్నెస్ ఉంటే చాలు.
అనుభవాలను గుడ్డిగా నమ్మకుండా విశ్లేషించడం, ఆ చెక్లిస్ట్ పద్ధతికి దూరంగా ఉండటం.
అవును, అది చాలా ముఖ్యం.
ఉత్సాహానికి తృష్ణకు తేడా తెలుసుకోవడం, నొప్పిలాంటి ఛాలెంజెస్ని ఎలా ఎదుర్కోవాలి, ఏకాగ్రత అంటే ఝానా, అంతర్దృష్టి అంటే విపశ్యన, వాటి మధ్య ఉన్న సంబంధం, ఇవన్నీ చాలా విలువైన పాయింట్స్.
నిజమే. భంతేజీ బోధనల సారాంశం చూస్తే సాధనలో నిజాయితీ, ఓపిక, స్టెప్ బై స్టెప్ ప్రోగ్రెస్ ఉండాలి అని తెలుస్తుంది. అనవసరమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మన దగ్గరున్న శ్వాస అనే నమ్మకమైన యాంకర్ని వాడుకుంటూ స్మృతితో ముందుకు వెళ్లడమే దారి. ఆయన మాటల్లో ప్రాక్టికాలిటీ, కరుణ రెండూ ఉంటాయి.
అవును. ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకున్నవి కొన్ని ముఖ్యమైన పాఠాలున్నాయి. ఒకటి, ధ్యాన అనుభవాల విషయంలో లేబుల్స్ కంటే అసలు అనుభూతి ముఖ్యం.
సరిగ్గా చెప్పారు.
రెండు, సాధన ఎప్పుడూ ఒకేలా సాగదు. అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాటిని స్మృతితో ఫేస్ చేయాలి. మూడు, ఏకాగ్రత, అంతర్దృష్టి వేర్వేరు కాదు. అవి ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ విముక్తి వైపు తీసుకెళ్లే జంట సాధనాలు.
చాలా బాగా సంగ్రహించారు.
ఈ ప్రశ్నోత్తరాల విశ్లేషణ చాలా విషయాలను క్లియర్ చేసింది. అయితే ఈ సంభాషణలో డైరెక్ట్గా రాని ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
చెప్పండి.
ఒక వ్యక్తి యొక్క కల్చరల్ బ్యాక్గ్రౌండ్, వాళ్లకున్న పాత నమ్మకాలు, వాళ్ళు చేసే ధ్యాన పద్ధతి ఒకటే అయినా వాళ్లకు కలిగే అనుభవాలను, ఉదాహరణకు ఆ వెలుగు కనిపించడం లేదా భయం కలగడం, వాళ్ళు అర్థం చేసుకునే తీరును ఎంతవరకు ప్రభావితం చేస్తాయి అంటారు? ఒకే ఎక్స్పీరియన్స్ని వేర్వేరు వాళ్ళు వేర్వేరుగా ఎందుకు చూస్తారు? ఏమో, దీని గురించి ఆలోచిస్తే మన అవగాహన ఇంకా పెరుగుతుందేమో.
ఆ, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. అంటే మనసు యొక్క కండిషనింగ్ అనుభవాల ఇంటర్ప్రిటేషన్ని ఎలా మారుస్తుందనేది.
అవును, బహుశా దీని గురించి లోతుగా ఆలోచించాల్సిన విషయమిది.